నేను అనుకునే స్వభావం నీ దగ్గర ఉందేమో జాగ్రత్త పడు. నా వలన నేను లేకపోతే లేరో, నేను కాబట్టి ఇంత నిర్మించేశాను, నేను ఇంత కాబట్టి ఇంత స్థాపించేశాను, నేను లేకపోతే ఎవడున్నాడు అని నువ్వు అనుకుంటున్నావేమో. లేదు సోదరు, ఏ పనైనా సరే దేవుడికి ఎంత అవసరమైతే అంత వాడుకొని తీసి అవతల పడేస్తాడు. ఎవడినైనా సరే ఎవడినైనా సరే దేవుని పనిలో నువ్వు ఉపయోగపడుతున్నావా? ఉపయోగపడు. అంతేగా నువ్వు గర్వపడ్డావు అనుకో, పక్కకుండు నాయన. ఏ నువ్వు లేకపోతే పని చేయడా, నువ్వు లేకపోతే అవ్వదా అని అంటాడు దేవుడు. అంటే మనుషులు చేయకపోతే ఇక పనులు అవ్వనుకుంటున్నావు, అంటే మనుషులు చేయకపోతే ఇక పనులు అవ్వనుకుంటున్నావు. నువ్వు చేయకపోతే పనులు ఎదరికెళ్ళవా? లేదంటే నువ్వు ఆరాధించకపోతే ఆయనకు ఆరాధన జరగదా? నువ్వు మహిమపరచకపోతే, నువ్వు ఘనపరచకపోతే ఆయన మహిమపరచబడడా? ఆయన సేవనైనా, ఆయన పని అయినా, లేదంటే ఆయన మహిమపరచబడాలన్నా అది ఎలా మహిమపరచబడాలో, ఎలా ఘనపరచబడాలో ఆయనకు తెలుసు సోదరా. అలాగే ఆయన మందిరపు పనైనా కూడా ఆయన ఎలా చేపించుకోవాలో ఆయనకు తెలుసు. ఎప్పుడు కూడా నేను చేయడం వల్ల జరుగుతుంది, నా వల్ల నడిపించబడుతుంది, నేను కాబట్టి అని నువ్వు ఎప్పుడు అనుకో, ఎప్పుడు అనుకోకు. నువ్వు కాకపోతే దేవుడు ఎవరినైనా చేయించగలడు, నన్నైనా సరే. నేను గర్వపడ్డాను అనుకో, తీసుకొచ్చి ఇంకొకరిని. దేవుడు పని జరిగించుకోవడానికి మాలాంటి వాళ్ళని వాడుకుంటున్నాడే తప్ప మా వలన పని జరగట్లేదు. దేవుడు పని జరిగించుకోవడానికి నాలాంటి అనేక మందిని లేపుకొని ఆయన వాడుకుంటున్నాడు తప్ప మా గొప్పతనమేమి లేదు.